పొత్తులు పెట్టుకుంటున్నారు. ఒక రకంగా పొత్తుల ద్వారా శత్రువులు కూడా మిత్రులు అవుతున్నారు. ఒక్క అధిష్టానం విషయంలోనే కాదు, అది నాయకుల విషయంలో కానీ. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారు బీజేపీని తిట్టారు, పాచిపోయిన లడ్డూలు అది ఇదని Chandrababu నాయుడు గారు తిట్టారు. కాకపోతే ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి రాజకీయాల్లో తిట్లు కామన్, ఎప్పుడు శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అనే నినాదాన్ని చేత పట్టుకుని ఢిల్లీ వెళ్ళిపోయి కలిసిపోయే ప్రయత్నాలు అయితే జరిగాయి. అదే నేపథ్యంలో గ్రౌండ్ లెవెల్లో కూడా చాలా చోట్ల నిన్న మొన్నటి వరకు బద్ద శత్రువులుగా ఉన్న నాయకులు, ఒకే నియోజకవర్గంలో రెండు ప్రత్యర్థులుగా కత్తులు దూసుకున్న నాయకులు ఇప్పుడు కలిసిపోతున్నారు. ఇక్కడ చూడండి, కొణతాల రామకృష్ణ, దాడి వీరభద్రరావు వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు ఒక్కటయ్యి కొణతాలను గెలిపించుకునే ప్రయత్నం, దాడి వీరభద్రరావు సపోర్ట్ని ఆయన కోరడం, ఒక్కసారిగా గతం ఒక రకంగా గతంలో చేసిన ప్రత్యర్థి రాజకీయాలు ఇవన్నీ మర్చిపోయి తాము చిన్ననాటి స్నేహితులుగా గుర్తు చేసుకొని మళ్ళీ వాళ్ళిద్దరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళే ప్రయత్నం. అలాగే నిన్న మొన్నటి వరకు గోరంట్ల బుచ్చయ్య చౌదరి వర్సెస్ అక్కడ కందుల దుర్గేష్ అన్నట్టుగా ఉంది పరిస్థితి, వాళ్ళిద్దరు కలిసిపోయారు. అంతకుముందు వరకు పంతం నానాజీ వర్సెస్ పిల్లి అనంతలక్ష్మి కాకినాడలో వాళ్ళిద్దరు కలిసిపోయారు. అంటే పొత్తులు పెట్టుకున్న తర్వాత గత వైరాలన్నీ పూర్తిగా పక్కన పెట్టేసి మళ్ళీ స్నేహితులుగా మిత్రులుగా కలిసి మెలగాలి, అలాగే కలిసి మెలిపోతున్నారు. ఎందుకంటే ఇది అధిష్టానం నిర్ణయం. అంటే ఇప్పుడు సినిమాల్లో చూడండి, అప్పటి వరకు విలను హీరో కొట్టుకుంటుంటారు, ఒక్కో సందర్భంలో లాస్ట్లో వాళ్ళిద్దరూ కలిసిపోతూ ఉంటారు. అంటే అక్కడ డైరెక్టర్ అనేవాడు ఒకడు ఉంటాడు కాబట్టి ఆయన చెప్పినట్టు వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఇక్కడ కూడా వీళ్ళు కేవలం ఆర్టిస్టులు మాత్రమే, డైరెక్టర్లు ఎవరంటే అధిష్టాన నాయకులు అనమాట. Janasena అధినేత Pawan కళ్యాణ్ గారు ఆ పార్టీకి సంబంధించిన ఒక డైరెక్టర్ అయితే కింద వాళ్ళందరూ కూడా ఆర్టిస్టులు, నటులు, వాళ్ళు అధిష్టానం ఎలా చెప్తే అనాలి. అలాగే Chandrababu నాయుడు గారు కూడా ఆయన డైరెక్షన్లో అందరూ నడవాలి, కలవాలంటే కలవాలి, విడిపోవాలంటే విడిపోవాలి. నిన్న మొన్నటి వరకు గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఎంత శత్రువులైనా, ఎంత బద్ద శత్రువులైనా ఇప్పుడు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవాలి, ఆలింగనం చేసుకోవాలి, రేపొద్దున కలిసి పోరాటం చేసి ఫైనల్గా వాళ్ళు గెలవాలి, పార్టీని గెలిపించాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇదే రాజకీయం నడుస్తుంది.